ఓం ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం పంచదేవాన్ స్మరేన్నిత్యం పూజయేత్ పాపనాశనం. మన భారతీయ సంస్కృతిలో భగవంతుణ్ణి ఆరాధించేటువంటి ఒక ప్రక్రియ, ఒక ఆలంబనం మన సనాతన ధర్మంలో పంచాయతన దేవతలుగా చెప్పబడింది. అది ప్రధానంగా ఆదిత్యం అంటే సూర్యుడు, అంబిక అంటే అమ్మవారు, విష్ణు అంటే మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు, గణపతి, పరమశివుడు. ఇలా ఐదుగురిని మనం ఆరాధించాలి, ఐదుగురి యొక్క అనుగ్రహం మన పట్ల ఉండాలి అని, మన కుటుంబం చల్లగా ఉండాలన్నా, మన ఇల్లు వాకిలి చల్లగా ఉండాలన్నా, మన జీవితం హాయిగా ప్రశాంతంగా ఉన్నతమైన విలువలతో, సంస్కారంతో, ప్రశాంతతతో, అలాగనే మంచి భోగభాగ్యాలతో, మంచి సత్కీర్తితో వృద్ధి కావాలన్నా, ఏ రోగాలు లేకుండా, రుష్టులు లేకుండా, శత్రు భయ భీతి లేకుండా, ఏ రకమైనటువంటి జబ్బులు ఇబ్బందులు కలగకుండా, రుణబాధలు లేకపోతే నరఘోష లేకుండా మనం హాయిగా జీవితాన్ని గడపడానికి ఐదుగురి యొక్క అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కావాలని చెప్తుంది. ఆ అనుగ్రహాన్ని పూర్వం రోజుల్లో పంచాయతనమని ఐదు రకాల ప్రతిమలు అంటే శిలలు రూపంలో పెట్టుకుని పూజిస్తారు. కానీ అలా ఎక్కడో మనం ఏరుకొచ్చేటువంటి తీసుకొచ్చినటువంటి ఆ ప్రతిమల్ని కాకుండా ఒక దివ్యమైన సంకల్పంతో ఒక అద్భుతమైన ఆవిష్కరణ జరిగింది. అది శ్రీపీఠము కాస్మిక్ ఫ్యూజన్ అనే పేరిట ఇప్పుడు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో మొట్టమొదటిసారి ఈ అపురూపమైన ఆవిష్కరణ ఘట్టం జరిగింది. సంప్రదాయంగా పూర్తి ఆథెంటిక్గా, ఆథరైజ్డ్గా, సాధికారికంగా ఎండోమెంట్స్ కానీ, అప్పుడు ప్రభుత్వం కానీ, అలాగనే దేవాలయాలు సంబంధించినటువంటి వారందరి అనుమతితో, వారి యొక్క పూర్తి ఆమోదంతో ఇది తీసుకురావడం జరిగింది. ఇది మొట్టమొదటిసారి ఈ ప్రపంచంలోనే జరిగిన ప్రయోగం, సనాతన ధర్మానికి ఒక గొప్ప ప్రయోగం. ఏమిటనంటే రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రధాన క్షేత్రాలు ఈ పంచాయతన దేవతల్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. దాంట్లో అరసవెల్లి సూర్యనారాయణమూర్తి క్షేత్రం, కాణిపాకం గణపతి క్షేత్రం, ద్వారకా తిరుమల బాలబాలాజీ క్షేత్రం అంటే శ్రీమన్నారాయణుడు, విజయవాడ కనకదుర్గ అమ్మవారు అమ్మవారి యొక్క క్షేత్రం, శ్రీశైలం జ్యోతిర్లింగంగా మనం ఆరాధించుకునే మల్లన్న స్వామి ఆయన క్షేత్రం, అలాగనే అహోబిలం నరసింహస్వామి క్షేత్రం, అన్నవరం మనకు హరిహర హిరణ్య గర్భాత్మక స్వరూపమైనటువంటి త్రిమూర్తి స్వరూపమైనటువంటి క్షేత్రం, అలాగనే భద్రాచలం శ్రీరామచంద్రుడి యొక్క క్షేత్రం, బాసర సరస్వతి అమ్మవారి యొక్క క్షేత్రం, అలాగనే ద్రాక్షారామం అంటే దక్షయజ్ఞము జరిగిందనేటువంటిది ఒక ఇక్కడ ఐతిహ్యం ఉంది. అక్కడ పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తాము ద్రాక్షారామంలో. అలాగనే అమ్మవారిని కూడా మాణిక్యాంబగా మనం ఆరాధిస్తాం, అలాంటి క్షేత్రం. అలాగనే యాదగిరిగుట్ట నరసింహస్వామి క్షేత్రం, పిఠాపురం పీఠికాపురం అనేటువంటి శక్తిపీఠము ద్రాక్షారామంలో ఉంది, మనకు పిఠాపురంలో ఉంది. అక్కడ కూడా స్వామి యొక్క కుక్కుటేశ్వర స్వామిని ఆయన అనుగ్రహంతో అక్కడ ప్రజలందరూ కూడా ఆనందాన్ని పొందుతూ ఉంటారనేది ప్రతీతి. అలాగే లేపాక్షి మనకు సనాతనమైనటువంటి పురాతనమైనటువంటి క్షేత్రం, అది మనకు అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో వస్తుంది. అలాగనే సింహాచలం విశాఖపట్నంలో ఉండే నరసింహస్వామి క్షేత్రం, అలంపురం జోగులాంబ శక్తిపీఠం, అలాగనే వేములవాడ అంటే రాజరాజేశ్వర స్వామి యొక్క ప్రసిద్ధమైనటువంటి ఈశ్వర క్షేత్రం, అలాగనే థౌజండ్ పిల్లర్ టెంపుల్ అంటే వెయ్యి స్తంభాల గుడి, మనకు రామప్ప గుడి అని కూడా అంటారు, అది వరంగల్లో ఉంది మనకు. అలాగనే కొండగట్టు అంటే ఆంజనేయ స్వామికి చాలా ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం. ఇలా పద్దెనిమిది క్షేత్రాల యొక్క ప్రధాన ఆలయాలలో ఉన్నటువంటి శిలలు ఏదైతే నిర్మాణం చేశారో అన్ని వందల వేల సంవత్సరాల క్రితం చేసినటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి ఆ శిలల యొక్క శేషము తీసుకుని, ఆ మిగిలినటువంటి ఆ శేషాన్ని తీసుకుని ఇలా పంచాయతనానికి పద్దెనిమిది మహాశక్తి యంత్రంగా రూపొందించి దీన్ని అర్చించి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ప్రతి ఇంటిలో, ఇది ఏ ఇంటిలోకైతే ఇది చాలా తక్కువ సంఖ్యలో ఉంది కాబట్టి వారు స్వీకరించి ఇంట్లో పెట్టుకునేలాగంటే పంచాయతన దేవతలని మనం పద్దెనిమిది ప్రధాన దేవాలయాల క్షేత్రాల్లో ఉన్నటువంటి ఆ నమూనాల్ని తీసుకొచ్చాం. ఇందులో ఇవన్నీ కూడా మనకు ఒక అద్భుతమైనటువంటి ఒక అనుగ్రహాన్ని మనకు ప్రసాదించేటువంటి క్షేత్రం. కాబట్టి దీన్ని మనం దైవానుగ్రహంతో మనము ఈ పంచాయతనాన్ని మనం మన ఇంట్లో ఉంచుకుని దీనికి ఏ రకమైనటువంటి మనం పూజలు చేయాల్సిన పని లేదు, ఏ అభిషేకము అక్కర్లేదు. అందుకనే ఇది చెక్కు చెదరని విధానంలో, ఇది ఒక సనాతనమైనటువంటి విధానంలో ఒక పేటిక ఇలా తయారు చేసి శ్రీపీఠం కాస్మిక్ ఫ్యూజన్ అని ఉంటుంది. అమ్మవారి యొక్క ముద్ర, మన ఐశ్వర్యాంబిక అమ్మవారి యొక్క ముద్రతో ఇది ఇలా వస్తుంది. ఇక్కడ రాగితో అంతా కూడా మొత్తాన్ని మనం ముద్రించాం. ఎలాగనేటువంటిది ఇది సర్టిఫికేషన్. ఇది ఏంటంటే మనకు ఒక ఆథరైజ్డ్ సర్టిఫికేషన్ కూడా ఇందులో ఉంది. అంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానీ, ప్రభుత్వం కానీ, తదితర దానికి సంబంధించినటువంటి తత్సంబంధిత దేవాలయం నుంచి కానీ మనం తీసుకున్నటువంటి అనుమతి పత్రం కూడా ఇక్కడ ఉంది. అలాగనే ఈ దేవాలయాల యొక్క ప్రధాన ఆలయాల్లో ఉన్నటువంటి ఆ శిలలని, ఆ అవశేషాల్ని తీసుకొని మనం దీన్ని యంత్రంగా, మహాశక్తి యంత్రంగా తయారు చేసి దీన్ని క్యూఆర్ కోడ్ కూడా ఇక్కడ ఉంటుంది. దీన్ని స్కాన్ చేస్తే ఏ ఏ దేవాలయాలకు సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు మన కళ్ళ ముందు వచ్చి దాని గురించి వివరిస్తారు. ఈ కాస్మిక్ ఫ్యూజన్ గురించి కూడా చెప్తారు. కాబట్టి ఇక్కడ మనము ఈ పద్దెనిమిది క్షేత్రాల యొక్క దైవానుగ్రహాన్ని మన తెలుగు రాష్ట్రాల్లో అటు రాయలసీమ కావచ్చు, అహోబిళం ఉంది రాయలసీమలో, అలాగనే మనకు లేపాక్షి ఉంది, ఇవన్నీ తీసుకున్నాం అక్కడ రాయలసీమ నుంచి. అంతేకాకుండా శ్రీశైలం ఉంది, ఇవన్నీ. అలాగనే ఇక్కడ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అరసవల్లి, అలాగనే మనకు ఆ క్షేత్రాల్లో నుంచి వచ్చినటువంటి మనకి ఇక్కడ గోదావరి జిల్లాల్లో కానీ మన అన్నవరము, పిఠాపురము, ఇటువైపు తెలంగాణలో అన్ని ప్రాంతాల నుంచి, ఆదిలాబాదు నుంచి ఇటు అనంతపురం దాకా, ఇటు అనంతపురం నుంచి ఇచ్చాపురం దాకా మొత్తం పద్దెనిమిది క్షేత్రాల యొక్క సమాహారాన్ని, ప్రధానమైనటువంటి ఆలయాల యొక్క సమాహారాన్ని పొందుపరిచి మీ ఇంటికి పద్దెనిమిది క్షేత్రాల యొక్క ఆశీస్సులని, ఆ అనుష్ఠానం యొక్క శక్తిని మీకు అందజేసే ఒక ప్రక్రియగా దీన్ని మీకు ఇస్తున్నాము. దీన్ని మహాశక్తి యాగంలో భాగస్వాములై దాతలు ఎవరైతే దీంట్లో పాల్గొన్నారో వారికి మటుకి అందజేస్తున్నాం ఇది. ఎందుకంటే ఇది అమ్మకూడదు అని ఒక సంకల్పం పెట్టుకుని దీన్ని ఈ రకంగా దాతలకి అందిస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఇది తక్కువ ప్రమాణంలో ఉంది కాబట్టి దీన్ని స్వీకరించి మీ ఇంట్లో మీరు పదిలపరుచుకుని ప్రతినిత్యము దీనికి ఏం అక్కర్లేదు, దేవుడికి పుష్పం పెట్టినట్టుగా దీని మీద కూడా ఒక పుష్పం పెడితే చాలు. దీనికి మహానివేదనతో పని లేదు, అర్చనలతో పని లేదు, దీనికి ఏమీ అక్కర్లేదు, ధూపదీప నైవేద్యాలతో కూడా పని లేదు. ఇది ఒక ఆ క్షేత్రం యొక్క శక్తిని మన ఇంటిలో ప్రసరింపజేసి మన ఇంటిని కాపాడుకుని సంరక్షించేటువంటి ఒక గొప్ప ప్రయోజనకారిగా పంచాయతన దేవతా శక్తుల యొక్క మహాశక్తి యంత్రాన్ని మీకు అందిస్తున్నాం.